Hi all, welcome back to our channel Healthy Spice. ఈరోజు మన ఛానల్లో అదిరిపోయే పూరి అలాగే దానికి కాంబినేషన్గా ఆలు కర్రీని చేసేసుకుందామండి. పూరి విత్ ఆలు కర్రీ, ఈ కాంబినేషన్ ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసేయండి. బయట హోటల్స్లో బండి మీద మనం ఎన్నో పూరీస్ ఎన్నోసార్లు తినే ఉంటామండి. అయితే ఆ పూరీస్ని వాళ్ళు మైదా పిండితో చేస్తారండి. మైదా పిండి మన హెల్త్కి అంత మంచిది కాదు కాబట్టి మనం ఇంట్లోనే అంత సాఫ్ట్గా, ప్లఫీగా, క్రిస్పీగా ఉండే పూరీలు అస్సలు మైదా పిండి అనేది యాడ్ చేయకుండా కేవలం గోధుమ పిండితో మాత్రమే ఎలా చేయాలనేది చూపించేస్తానండి. చూసారా ఎంత క్రిస్పీగా, ప్లఫీగా, సాఫ్ట్గా ఉన్నాయో పూరీస్. అయితే ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకుని దానిలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేసుకోండి. అలాగే ఒక 3-4 బంగాళదుంపల్ని కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీనిలోకి ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకుని ఒక పావు చెంచా ఉప్పు అలాగే పావు చెంచా వరకు పసుపు యాడ్ చేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకుని దీని మీద ఒక టిష్యూ పేపర్ అయితే పెట్టేసుకోండి. ఈ టిష్యూ పేపర్ ఈ విధంగా పెట్టడం మూలంగా మనకి ఏమైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే విజిల్ వచ్చినప్పుడు బయటకు పొంగి మన స్టవ్ అలాగే కుక్కర్ మూత పాడవకుండా ఉంటే ఒక 4-5 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దానిలోకి ఒక 1.5 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోండి. ఈ వాటర్ని కొంచెం వేడయ్యే వరకు వేడి చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఒక గ్లాస్ గోధుమ పిండి వేసుకోవాలి. అలాగే ఒక 2 చెంచాల వరకు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. ఈ బొంబాయి రవ్వ వేసుకోవటం మూలంగా మన పూరీలు అనేవి ఎక్స్ట్రా క్రిస్పీగా అయితే ఉంటాయండి. ఇప్పుడు దీనిలోకి నేను ఒక పావు చెంచా వరకు ఉప్పు వేస్తున్నాను. అలాగే దీన్నంతా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అన్నీ కలిసేటట్టు చక్కగా ఒకసారి మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు దీనిలోకి మనం యాడ్ చేసుకుందాము కొంచెం అంత ఆయిల్. ఈ ఆయిల్ నేను ఇక్కడ వేడి నూనె వేయట్లేదండి, చల్లటి నూనె వేస్తున్నాను. ఒక 2 చెంచాల వరకు అయితే వేసుకున్నాను. ఇలా ఆయిల్ వేసుకోవటం మూలంగా మన పూరీలు అనేవి ఎక్స్ట్రా సాఫ్ట్గా అలాగే చాలా గుల్లగా అయితే వస్తాయి. ఇదంతా బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోండి. చూడండి, మన కర్రీ అయితే 4 విజిల్స్ వచ్చేసిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది ఇట్లా బాగా మిక్స్ చేసుకున్నాక దీనిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న హాట్ వాటర్ ఉంది కదండి, అది కొంచెం గోరువెచ్చగా కన్నా కొంచెం ఎక్కువ ఉండేటట్టు చూసుకుని దీనిలోకి యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకోవటం మూలంగా పూరీలు మంచి సాఫ్ట్గా వస్తాయి. ఇలా పూరీ పిండి కలుపుకున్నాక ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకుని ఈ పూరీ పిండిని ఈ ఆయిల్ ప్యాకెట్లో వేసేసుకుని ఇట్లా క్లోజ్ చేసేసుకుని ఒక 20 to 30 minutes పాటు పక్కన పెట్టేసుకోండి. అంతకన్నా ఎక్కువసేపు అయితే ఉంచక్కర్లేదండి.
ఇప్పుడు మన కర్రీ చూద్దామండి ఎంతవరకు అయిందో. చూసారా, మన కుక్కర్ అనేది మూత అస్సలు పాడవలేదండి. ఇలా టిష్యూ పెట్టుకోవటం మూలంగా వాటర్ ఉన్నదంతా టిష్యూ అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడు చూసారా, మన కర్రీ అనేది చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒక గరిటె తీసుకుని మన పొటాటో ముక్కలన్నిటిని చక్కగా మెత్తగా మ్యాష్ చేసేసుకోండి. ఈ విధంగా మ్యాష్ చేసుకోవాలండి పొటాటో ముక్కలన్నిటిని. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకుని దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ కాస్త వేడయ్యాక ఆవాలు, మినపప్పు, జీలకర్ర వేసుకుని కొంచెం దోరగా వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు ఇప్పటివరకు నా ఛానల్ని చూడకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా వేగాక దీనిలోకి ఒక 2 ఎండుమిరపకాయలు వేసుకోండి. అలాగే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా యాడ్ చేసుకోండి. ఇదంతా కొంచెం ఒక్క నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు ఇట్లా ఫ్రై అయ్యాక ముందుగా మనం కుక్ చేసి పెట్టుకున్న పొటాటోని దీనిలోకి యాడ్ చేసేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా యాడ్ చేసేసుకుంటున్నాను ఇక్కడ. ఇలా చేసుకోవటం మూలంగా మన పూరి కర్రీ అనేది అస్సలు ఎలాంటి కష్టం లేకుండా 10 నిమిషాల్లో అయితే పూరి కర్రీ రెడీ అయిపోతుందండి. అలాగే టేస్ట్ కూడా సేమ్ మనకి బండి మీద దొరికే కర్రీ ఉంటుంది కదండి, అది ఎలా అయితే ఉంటుందో అంతే టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా కొంచెం అంత కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మన పూరి కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్న పిండి ఉంది కదండి, అది తీసుకుని మన కవర్లోంచి అయితే బయటకు తీసేద్దామండి. ఒక 30 మినిట్స్ పాటు అయితే నానబెట్టుకున్నాం కదా పిండి, దాన్ని మనం ఇలా తీసుకుని కొంచెం సేపు అయితే మసాజ్ చేసుకుందాము. ఒక 5 మినిట్స్ పాటు మళ్ళీ మసాజ్ చేసుకుందాము. ఈ మసాజ్ చేయడంలోనే మన పూరీస్ అనేవి సాఫ్ట్గా వస్తాయండి. ఇట్లా మసాజ్ చేసుకున్నాక ఒక పీట తీసుకుని ఈ పూరి పిండిని మొత్తాన్ని ఒక రోల్ లాగా మనమైతే చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇట్లా రోల్ లాగా చేసేసుకోవాలి. ఇలా రోల్ లాగా చేసుకున్నాక ఈ పూరి పిండినంతా ఈక్వల్ పార్ట్స్ లాగా మనం ఇలా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకోవటం మూలంగా మన పూరీలు అనేవి ఒకటి పెద్దది ఒకటి చిన్నది కాకుండా అన్నీ ఈక్వల్గా వస్తాయి. ఇప్పుడు వీటన్నిటిని ఇట్లా రౌండ్ రౌండ్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. మొత్తం పిండినంతా నేను ఇక్కడ రౌండ్ బాల్స్ లాగా చేసేసుకున్నానండి. ఇప్పుడు మన చేతులకి కొంచెం అంత ఆయిల్ అప్లై చేసుకొని ఈ అప్లై చేసుకున్న ఆయిల్ని మనం ఈ బాల్స్ అన్నిటికీ పట్టించుకోవాలండి. ఇలా పట్టించుకోవటం మూలంగా మనం పూరీలు ఒత్తుకునేటప్పుడు అలాగే మనం పూరీలు బాల్స్ అన్నీ ఇట్లా ఒక దగ్గర వేసుకుంటాం కదండి, ఇలా వేసుకున్నప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. అలాగే మనం ఇలా పూరీలు ఒత్తుకున్నప్పుడు పిండి పట్టించుకుంటాం కదా, ఆ పిండి పట్టించుకోకుండా డైరెక్ట్గా ఇట్లా ఒత్తేసుకోవచ్చు. అస్సలు మన చెక్కకైతే అతుక్కోవండి. ఈ విధంగా ఒత్తేసుకున్న పూరీలకి అన్నీ ఒకటే సైజులో ఒకటే షేప్లో రావాలంటే అంచు షార్ప్గా ఉన్న మూత ఏదైనా తీసుకుని ఇట్లా కట్ చేసుకుని ఎడ్జెస్ అన్నీ తీసేసుకోండి. మనకి ఎడ్జెస్ ఏమి వేస్ట్ అవ్వవండి. ఒక 4-5 పూరీలకి ఎడ్జెస్ కలుపుకుని ఇంకో రౌండ్ లాగా చేసుకుని ఇంకో పూరి అయితే ఒత్తేసుకోవచ్చు. చూడండి చక్కగా రౌండ్ షేప్లో ఎంత బాగా అయితే వచ్చిందో. అలాగే మిగిలిన పూరీస్ అన్నీ కూడా ఒత్తేసుకుని ఇప్పుడు స్టవ్ మీద కడాయిలో ఆయిల్ పెట్టుకుని అది హీట్ అయ్యాక ఈ పూరీలను తీసుకెళ్ళి దానిలో వేసేస్తే చక్కగా ఇలా నొక్కుతూ ఉండాలండి. ఇలా నొక్కటం మూలంగా పూరీలు అనేవి బాగా పొంగుతాయండి. చూసారా ఎంత ప్లఫీగా అయితే వచ్చాయో మన పూరీలు. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంత టేస్టీగా ఉన్న పూరీ కర్రీ మీరు ఇంట్లో వాళ్ళకి చేసి పెడితే ఇంకా హోటల్కి వెళ్ళి ఎప్పుడైనా తింటారండి? అస్సలు తిననే తినరు. అయితే ఇంకా లేట్ ఎందుకు, వెంటనే చేసేసుకుని రెసిపీ ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వెళ్ళే ముందు నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.